మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్కారం గురుగారు.
జై శ్రీమన్నారాయణ.
గురుగారు, ఎక్కడ చూసినా సమంత అండ్ Raj నిడిమోరు వీళ్ళిద్దరు మ్యారేజ్ గురించి మాట్లాడతారు. అయితే ఈ మ్యారేజ్ జరిగిన విధానం గురించి మాట్లాడుతున్నారు. భూత శుద్ధ వివాహం. సో ఈ ప్రక్రియలో వాళ్ళ పెళ్ళైతే జరిగింది. ఏంటి ఈ భూత శుద్ధి వివాహం? ఎటువంటి సందర్భాల్లో చేసుకుంటారు? పర్టికులర్గా ఇలాంటి వివాహాలు చేసుకోవడం ద్వారా ఎలాంటి ఫలితాలు ఉంటాయి? అండ్ ఫర్దర్గా వీళ్ళిద్దరు జాతకం ఎలా ఉంటుంది? లైఫ్లో ఒడిదుడుకులు ఏమన్నా వస్తాయి? ఓవరాల్ కెరీర్ ఎలా ఉంటుంది? ఓవరాల్గా ఈ మ్యారేజ్ని మీరు ఏ పర్స్పెక్టివ్లో చూస్తున్నారు గురుగారు?
ఇక్కడ ముందుగా మన సమంత గారికి అయితే మన తెలుగు నోట ననవడిగా ఒక స్టార్ హీరోయిన్గా ఎంతోమంది హీరోల సరసన నటించినటువంటి నటిగా మనము గుర్తించి ఆవిడికి ముందుగా అయితే ఈ మ్యారేజ్ చేసుకున్నందుకైతే శుభాకాంక్షలు. ఎందుకంటే జీవితం అనేది ఒక దగ్గర ఆగకూడదు, ఒకరితో ఆగకూడదు. కాబట్టి మంచి నిర్ణయం తీసుకున్నందుకైతే ముందుగా వారి జీవితం అందరికి బాగుండాలని మన ఆశీస్సులు కూడా వారికి తెలుపుదాం. ఇక వివాహం విషయానికి వస్తే ఎన్నో రకాలు ఉంటాయి. శ్మశానంలో అయితే చేసుకోలేదు అదృష్టం, కాబట్టి ఎన్నో రకాల వివాహాలు చేసుకునేదానికి ఉంటుంది. కాబట్టి వారి వారికి ఆచార ప్రకారంగా అయితే ఏదో లాడ్జిలోకి వెళ్ళో లేదా రూములోకి వెళ్ళో తాళి కట్టుకోలేదు, వాళ్ళు నలుగురు వ్యర్థం చేసుకున్నారు, దానికి సంతోషం. ఇక వీటి గురించి ప్రత్యేకంగా మన తర్వాత విషయాలు. ముందుగా అయితే మాత్రం సమంత గారికి శుభాకాంక్షలు మన తరపు నుంచి, మన ఛానల్ తరపు నుంచి, ఆస్ట్రాలజీ తరపు నుంచి కూడా. వాళ్ళు చెప్పిన చెప్పని దరిద్రులు నా సంబంధం లేదు, కానీ నా తరపు నుంచి అయితే శుభాకాంక్షలు. ఇకపోతే సమంత గారు ఇంకా రాజు గారిని వివాహం చేసుకోవడం అయితే చాలా ఆనందకరంగా ఉంది. ఎందుకంటే ఒక వివాహం అయిపోయింది, అది మంచో చెడో వారి ఇద్దరి మధ్యన ఎక్కడైతే వెడబాటు భారం వచ్చిందో తెలియదు, కానీ వారి జీవితం మరి కొంతకాలం ముందే కొనసాగుతూ వారిది కూడా వేరే మ్యారేజ్ చేసుకోవడం వల్ల వారు బాగున్నారు, వారు ఇంకా జీవితంలో ఎదగాలని మనం కోరుకుందాము. అలానే సమంత గారు ఒక్కతే ఉన్నారు, ఒంటరిగా ఉన్నారని చెప్పేసి అని కొంత సంక్షోభంలో ఉన్నటువంటి వ్యవహారానికి వారు కూడా ఒంటరి కాబట్టి వారి హెల్త్ కూడా ఆరోగ్య సమస్యలు కూడా కొంచెం బాధిస్తూ ఉంటాయి కాబట్టి వారి కూడా తోడు కావాలి. ప్రతి ఒక్కరి జీవితంలో ప్రతి ఒక్కరికి ఒక ఏజ్ వచ్చిన తర్వాత తోడు అనేది ఖచ్చితంగా కావాలి. ఒకటి ఏదైనా చెడిపోయింది అంటే ప్రతిదీ అలా ఉండదు. కాబట్టి సమంత గారు అతి తక్కువ కాలంలో మంచి నిర్ణయం తీసుకున్నారని చెప్పొచ్చు. ఈ విషయంగా అయితే మాత్రం శుభాకాంక్షలు తెలపొచ్చు. ఇకపోతే భూత శుద్ధి వివాహం. ఈ భూత శుద్ధి వివాహం అంటే అసలు భూతాలు అంటే ఏంటి, ఇది మనం తెలుసుకోవాలి. ప్రతి ఒక్కరు నేను చాలా విన్నాను వీడియోస్, భూతాలు అంటే అది ఏదో ఏదో చెప్తా ఉన్నారు, గాలి పట్టిందనో గాలి చిక్కిందో ఏదో వాళ్ళ బొంద వాళ్ళ బోలు చెప్తా ఉన్నారు. భూత శుద్ధి వివాహం అంటే చెప్తా, అది కూడా శివుని ఆధీనం. అందులోనూ కోయంబత్తూరు. కోయంబత్తూరు దేనికి సంబంధించిందంటే ఆధ్యాత్మికంకి ఆరోగ్య ప్రకారంగా సంబంధించింది. ఎందుకంటే అక్కడ ఆధ్యాత్మిక ఉంటుంది, ప్రకృతికి సంబంధించి ఉంటుంది. బాగా గమనించుకోండి. అక్కడ ఏముంటుంది? ఈషా ఫౌండేషన్ ఉంటుంది, అక్కడ శివుని ఆధీనమే ఉంటుంది. ఇక్కడ కోయంబత్తూరు, ఈషా ఫౌండేషన్, శివుని ఆధీనం, ఈ మూడు ఉన్నాయి కదా. అక్కడ జరిగేటువంటి క్రియ ప్రక్రియలు ఏంటి? యోగా, ఆశ్రమం, ఆసనం, ఇవే జరుగుతాయి అక్కడ. మైండ్, స్ట్రెస్ మనం బాగుండడానికి జరుగుతాయి. అట్లాగా భూత శుద్ధ వివాహం అనేది అక్కడ ఏమిటంటే కనుక ప్రత్యేకత, ఈ భూతశుద్ధ అనేది దాని గురించి మీనింగ్ తెలుసుకుందాం ముందు. భూతశుద్ధ అంటే మీనింగ్ ఏంటంటే, భూత అంటే ఏదో భూతాలు దెయ్యాలు పిచాచులు వచ్చి పీడిస్తాయి, లాక్కు తింటాయి, అది కాదు. భూత అంటే ప్రకృతి, ప్రకృతిలోని లభించేటువంటి వాన, అదే నీరు, పంచభూతాలు. ఈ పంచభూతాలు సాక్షిగా పెళ్లి చేసుకునే దానికి దరిద్రులంతా ఏం చెప్తున్నారు కూడా అర్థం కావట్లేదు. భూతాలంటే అవి వాళ్ళకి పట్టకుండా ఉంటాయండి, రెండో పెళ్లి కాబట్టి భూతంగా చేసుకున్నారు, వాళ్ళ సాక్ష్యం కూడా ఉండాలి అనేది. గాంధర్వ వివాహం అనేది ఒకటి ఉంటుంది. మనకి పురాణ కాలంలో తీసుకున్నట్టయితే ప్రతి ఒక్కరికి కూడా 5 రోజులు వివాహం చేసేటువంటి ప్రక్రియ ఉంటుంది. రావణు వారితో సైతం 5 రోజుల వివాహం ఉంటుంది. ఈ 5 రోజుల వివాహంలో మూడో రోజు తంతులో గాంధర్వ వివాహానికి సంబంధించినటువంటిది ఉంటుంది. ఈ గాంధర్వ వివాహంలో ఒకటి భూత వివాహం ఉంటుంది. గాంధర్వ అంటే ఏంటి? నక్షత్రం సంబంధించింది. అరుంధతి అంటే ఏంది? అరుంధతి వివాహం ఉంటుంది. పైన చూపించే నక్షత్రాన్ని చూపిస్తుంటారు అరుంధతి నక్షత్రం అని. ఇవన్నీ కూడా ఏంది అంటే భూతాలకు సంబంధించింది. భూతాలు అంటే దెయ్యాలు కాదు, వాగు కాదు. ఈ భూత వివాహాలు అంటే ప్రకృతిలోని లభించేటువంటి వనరులతో సాక్ష్యంగా చేసుకునేటువంటి వివాహ తంతునే భూత శుద్ధి వివాహం అంటారు. ఇది అక్కడ సాక్ష్యంగా శివుని పెట్టుకుంటారు. లోకానికి అధిపతి అయినటువంటి శివుడు, మతాలకి అతీతంగా ఉండేటువంటి శివుడు, అన్ని ముక్కోటి దేవతలకి, ముల్లోకాల్లో ఉండేటువంటి దేవతలకి అధిపతి అయినటువంటి శివుని ఆధారంగా పెట్టుకొని చేసేటువంటి ప్రకృతి సాక్షిగా చేసుకునేటువంటి వివాహమే భూత శుద్ధ వివాహం. ఇది గాంధర్వ వివాహ గ్రంథంలో ఉంటుంది. తెలియని వారైతే చదువుకుంటే తెలుస్తుంది. 153 నుంచి 160 పేజీల్లో ఖచ్చితంగా గాంధర్వ వివాహం, భూత శుద్ధ వివాహం గురించి తెలుస్తుంది, ఎవరైనా తెలుసుకుంటే.
ఈ పద్ధతి గురుగారు కేవలం రెండో పెళ్లి ఎవరైతే చేసుకుంటున్నారో వాళ్ళు మాత్రమే.
లేదు లేదు, అలా కాదు.
ఎందుకంటే చాలా మంది చెప్తూ ఉన్నారు, మొదటి పెళ్లి జరిగింది కాబట్టి శరీరాలు శుద్ధి చేసుకోవడానికి మొదటి పార్ట్నర్తో సంభోగం కూడా జరిగి ఉంటుంది.
శుద్ధి వాళ్ళ బొంద, పుట్టగానే శుద్ధి అవుతుంది, ప్రతి సంవత్సరం స్నానం చేసి శుద్ధి అవుతుంది.
ఇలా అంటున్నారు, ఇది వాస్తవం కాదంటారా?
వాడు దరిద్రుడు ఎవడు చెప్పినోడు ఇదే, వాడికి బుక్ నాలెడ్జ్ ఉండి ఉంటుంది. కాకపోతే ఇక్కడ భూతశుద్ధి వివాహం ఏంటంటే ప్రకృతి సాక్షిగా ప్రకృతి సమానంగా చేసుకునే వివాహాన్ని భూతశుద్ధి వివాహం అంటారు. ఇప్పుడు మన నేపాల్ వెళ్ళారనుకోండి, నేపాల్ ఎవరైనా నెల్లుంటే కనుక, మన దరిద్రులు ఎవరైనా నెల్లుంటే ఈ నేపాల్లో దేవుని సాక్షిగా చేసుకునే వివాహం ఉంటుంది. మనకి బారసాలు చేస్తారు పిల్లలకి, చంటి పిల్లలకి. అలానే దేవుడు సాక్షిగా చేసుకునే పెళ్ళిళ్ళు ఉంటాయి కానీ దేవుడిని కూర్చోబెట్టుకుని చేసుకునే పెళ్ళిళ్ళు ఉండవు, ఎక్కడా ఉండవు. దేవుళ్ళని, నవగ్రహాల్ని, అరుంధతిని, అలానే మనకి ఆ పార్వతి అమ్మవారిని గౌరీ మాతగా చూసి ఆహ్వానించుకొని వారి సాక్ష్యంగా చేసుకుంటారు వివాహాలకి. ఇప్పుడున్నటువంటి వివాహ సంస్థ కూడా అలానే చేస్తే. ఇకపోతే రాజులు చేసే వివాహానికి ఇప్పుడు సాక్ష్యంగా అయితే కనుక ఆర్య సమాజ్లో వివాహాలు అంటారు. మంత్రోచ్చారణ కూడా వేరే ఉంటుంది ఆర్య సమాజ్లో. మీరు ఎప్పుడైనా గమనించినట్టయితే ఆర్య సమాజ్లో వివాహం ఎలా ఉంటుంది అంటే ఖచ్చితంగా అభిజిత్ లగ్నాల్లో చేసుకుంటారు వివాహాలు. కొన్ని అభిజిత్ లగ్నంలో చేసుకునే వివాహాలు కానీ, ఆర్య సమాజంలో చేసుకునే వివాహాలు కానీ, ఇలా మంత్రోచ్చారణలో చాలా చాలా వేరియేషన్లు ఉంటాయి. అలానే నేపాల్లో హిందూ సాంప్రదాయ ప్రకారంగా నేపాల్లో కూడా వివాహాలు చేసుకుంటారు. అక్కడ ఎలా చేసుకుంటారు తెలుసా అండి? చంద్రుణ్ణి సూర్యుడిని సాక్షిగా వెలుపుతారు. ఆడ కనిపించే గ్రహాలవి, కనిపించే దేవుళ్ళవి, మనకి విగ్రహాల రూపంలో ఉండేటువంటి దేవుళ్ళు కాదు. కనిపించే దేవుళ్ళతో చేసుకునేటువంటి వివాహమే మనకి వివాహ సాక్ష్యం. ఇది కూడా భూతాల పిశాచుల వివాహాలైనా?
అయితే సూర్యచంద్రుడు సాక్షిగా సూర్యుడిని చంద్రుడిని ఆహ్వానించి చేసుకునే వివాహం అక్కడ వినాయకుడి దేవుణ్ణి కూర్చోబెట్టేసి చేస్తారు. నీళ్లతోనే 5 చెమ్ములు నీళ్లు తీసుకుంటారు. పంచభూతాల సాక్షిగా 5 చెమ్ములు నీళ్లు తీసుకొని 5 ప్రమాణాలు ఉంటాయి అక్కడ. నేను భర్తని భార్యని ఏలుకుంటానని చెప్పు, నేను జీవితకాలం చూసుకుంటానని చెప్పు, లేదంటే శిక్షకి అర్హుణ్ణవుతానని చెప్పు అని చెప్పేసి అని వివాహ సాక్ష్యాలు తీసుకునేటువంటి సూర్యచంద్రులు సమానంగా చేసుకునేటువంటి వివాహ ప్రక్రియ మనకి నేపాల్లో ఉంది, మనకి చైనాలో కూడా ఉంది, మనకి విదేశాల్లో కూడా ఇది కొనసాగుతుంది. మన దరిద్రముండా కొడుకులు మన భారతదేశంలో అనేకమైనటువంటి తీసుకొచ్చారు, కానీ ఈవెంట్ ఆర్గనైజర్లు అని చెప్పేసి అని అన్ని కొత్త రకాలు తీసుకొచ్చారు, కానీ ఆ వివాహం మర్చిపోయారు. ఇక చేసుకునేటువంటి ఇంకా దీన్ని గౌరవించి చేసుకున్నటువంటి మన సమంత గారిని ఇక ఎన్నో రకాలుగా ట్రోల్ చేయడం, వీళ్ళకి వీళ్ళ ద్రోహాలకి ఇది చేసుకోవడానికి మనకు అవి మంచి మాటలు కూడా రా వీళ్ళకి, వీళ్ళ బొందలకి. ఇక వాళ్ళకి నచ్చిన వాళ్ళు చెప్పుకోవచ్చు. కానీ ఆవిడ చేసుకుంది అయితే మొదటి వివాహమా, రెండో వివాహమా, నాలుగో వివాహం కాదు. భూత శుద్ధ వివాహం అంటే పంచభూతాల సాక్షిగా చేసుకున్నటువంటి వివాహం. రెండోది శివుడి ఆధీనంలో చేసుకున్నటువంటి వివాహం, దానికి ఖచ్చితంగా మనం అంగీకరించాల్సిందే. మరొక విషయం ఈ సందర్భంగా ఎవరి జాతకములైనా సరే ఇది బాగా గుర్తుపెట్టుకోండి. వాడికో వేడికో లక్షల రూపాయలు తగలబోసేసి అగ్నిలో ఆహుతి చేసేసి ఆ హోమం ఈ యజ్ఞం పాజిటివిటీ కోసం చేసుకోండి. మనకి గ్రహాలు సానుకూలంగా ఉంటాయని మాత్రం, మనకేదో దోషాలు పోతాయని మాత్రం చేసుకోవద్దు. మళ్ళీ చెప్తున్నాను అందరికీ కూడా. మరొక విషయం, ఎవరికైనా సరే కాలసర్పదోషం, నాగదోషం, కుజదోషం, అలానే కళత్ర దోషం, పితృదోషాలు, ఇంకా ఏమైనా దోషాలు ఉన్నాయంటే గనక 108 దోషాలు ఉంటాయి. ఈ 108లో ఏదైనా దోషం ఉందంటే గనక నీకు అనుకున్న పనులు ముందుకెళ్ళట్లేదా, నీకు ఏదైనా ఆటంకాలు ఎదురవుతున్నాయా, నీకు ఎవరైనా ఏదైనా చేయించున్నదా, నీకు ఏదైనా ఇబ్బంది అవుతుందా అంటే పెళ్లి అయిన వారైనా, పెళ్లి కాని వారైనా, పెళ్లి చేసుకునే వారైనా సరే ఒకటి చెప్తా, ఈ భూతశుద్ధ వివాహం గనక చేసుకున్నట్లయితే గనక వారిలో కామ క్రోధాలు తొలగిపోతాయి, ఆరోగ్య సమస్యలు మెరుగుపడతాయి. మరొకటి ఆ బంధం కలకాలం ఉంటుంది. మరొకటి వారిలో ఉన్న దోషాలకి పరిహారం అనేది శాంతిపూర్వకంగా అవుతుంది. కాబట్టి ఎవరినైనా సరే ఇలాంటి దోషాలు ఉన్నాయా అంటే కనుక వారు పెళ్లి కుదిరించుకొని భూతశుద్ధ వివాహం చేసుకోండి. ఇది సనాతన ధర్మంలో మొదటి అధ్యయనం. మన దరిద్రులు సనాతన ధర్మాన్ని కూడా క్యాష్ చేసుకుంటా ఉన్నారు. ఎంతో మంది నాయకులు సనాతన ధర్మం గురించి చెప్పుకుంటుంటే ఈ రోజుల్లో మన దరిద్రులు ఆ గురువులుగా ఏర్పడి కూడా ఈ చెప్పాల్సింది పోయి, ఇది మంచిదని చెప్పాల్సింది పోయి ట్రోల్ చేయడం మొదలుపెట్టారు, వాళ్ళ పబ్లిసిటీ కోసం, డబ్బు కోసం. ఇది మాత్రం నేను ఖచ్చితంగా అరికడుతున్నాను. సమంత గారు చేసింది ఖచ్చితంగా నేను మంచితనం కోసం చేస్తున్నారు. ఆవిడ ఎక్కడో చదువుకొని ఎక్కడో పుట్టినటువంటి ఆవిడ, దక్షిణాది దేశాల్లో పుట్టినటువంటి ఆవిడ ఈ హిందూ సాంప్రదాయాన్ని మనం
క్రైస్తవురాలు అయి ఉండి కూడా హిందూ సాంప్రదాయంలో
పాటిస్తూ ఆ రాజుగారిని పెళ్లి చేస్తుందంటే ఎన్నో పెళ్ళని వదిలేసేయండి, అది మనకు అనవసరమైన విషయం. పెళ్లి చేసుకున్నదంటే ఒక బంధం ఏర్పరచుకుందంటే ఈ రోజుల్లో సంబంధం లేకుండా ఎన్నో అక్రమ సంబంధాలు పెట్టుకుని దరిద్రులు నాశనమైపోతూ ఉన్నారు. అలాగే చేయట్లేదు ఆవిడను, ఒకళ్ళు ఉంచుకొని ఒకళ్ళని పెట్టుకొని నాలుగిళ్ళు చూసుకుంటా ఉన్నారు. అలా చేయలేదు ఆవిడను. ఇంకా సాంప్రదాయబద్ధంగా వివాహం చేసుకుంది. గౌరవించాల్సింది పోంగా ట్రోల్ చేసుకోవటం, వీళ్ళందరినీ కూడా నడి రోడ్డు మీద నిలబెట్టి టోల్ చేసిన వాళ్ళందరినీ కూడా కాళ్ళు చేతులు నరికేస్తే కన్నా దరిద్రం పోతుంది. మళ్ళీ ఇంకొకరిని టోల్ చేయకుండా ఉంటారు. ఒకడు వస్తాడు, వాళ్ళకి రెండో పెళ్ళి అయిద్ది, వీడికి నాలుగో పెళ్ళి అయిద్ది అని చెప్తాడు. ఎందుకంటే నేను ఎవడి పబ్లిసిటీ కావాలండి? నీళ్ళల్లో నునికితేనో నీళ్ళలో తేలితేనో వాడు దేవుడైనట్ట. గురువు దేవుడు కాదు. గురువు ఆచరణ చెప్పేవాడు, ఆచరణ చూపించేవాడు, మంచి దారిన నడవమని చెప్పేవాడు గురువు. అంతేగాని నేనే దేవుణ్ణి అనుకునేవాడు గురువు కాదు. వాడు సన్యాసి, వాడు వెధవ, వాడు దేనికి పనికిరానివాడు. అలాంటి గురువులు ఉన్నంత వరకు మన భారతదేశం బాగుపడదు. మోడీ గారు ఎంత చెప్పినా, మన పాలకులు ఎంత చెప్పినా కూడా వీరికి ఇంకా బుద్ధి రాదు. ఈ గురువులకైతే రాదు. వీళ్ళ వల్ల నాశనం సగం. ఈ సంఘాలు, ఈ గురువుల్ని, విద్రోహ శక్తుల్ని, గురువులను చెప్పుకుని బతికేటువంటి వాళ్ళని ఇలా ట్రోల్ చేసిన మాత్రం నాలుక కోసేయాలి, నిలబెట్టి నడురోడ్డు మేము కూర్చోబెట్టేసి ఇదైతే చేయాలి. ఇది ఖచ్చితంగా ఉక్కుపాదం మోపాలి వీళ్ళ మీద, సనాతన ధర్మం మీద కాదు, వీళ్ళ మీద ఉక్కుపాదం మోపాలి. ఇది తెలిసి తెలియకుండా మీడియా ముందుకు వచ్చి మాట్లాడితే అవ్వదు. ఇది గాంధర్వ వివాహం మన పురాణ కాలంలో కూడా ఉన్నది. 5 రోజులు చేసేటువంటి వివాహంలో తంతు ఇది ఉన్నది. కాదని చెప్పేవాడు అంటాడు, రమ్మని చెప్పండి. ఇక అయితే సమంత గారికి అయితే ముందుగా శుభాకాంక్షలు చేద్దాం. ఇకపోతే రానున్నటువంటి వీరి జీవితం అయితే కనుక ఒకటి, వీరు ఎలాంటి వివాహం చేసుకున్నా కూడా వివాహానికి బలం ఉంటుంది.
కెరీర్స్ ఎలా ఉంటాయి?
కానీ వీరు ఎలా ఉండాలి, ఏం చేయాలి, ఎంతవరకు ఉండాలి అనేది వీరి ఆలోచన ప్రకారంగా మాత్రమే ఉంటుంది. అది బుద్ధి బలం అంటారు. అది ఎవరు ఏమి చెప్పేది కాదు, భగవంతుడు రాసేది కాదు. వీరు రాసిన తర్వాత భగవంతుడు ఏదైతే స్టాంప్ వేసి పంపిస్తాడో అది అక్కడ రాసి ఉంటుంది జాతకం. కాబట్టి వీరికి రానున్న రోజుల్లో ఎలా ఉండబోతుంది అనేది అది ఎవరు చెప్పలేనటువంటి విషయం. అది వారి ఆత్మసాక్షిగా వారి మనసుకు సంతృప్తి చెందేటువంటి విషయం. కాబట్టి ఎప్పుడు ఎలా మారుతుంది, బాంబేలో ఎప్పుడు ఉగ్రవాదులు ఉంటారు, ఢిల్లీలో ఎప్పుడు బాంబు వెళ్తుంది అనేది ఎట్లా ఉంటుందో, వీరి జీవితం ఎలా కొనసాగుతుంది ఎవరూ చెప్పలేరు. రేపటి రోజు జరిగే దాని గురించి అయితే కాలజ్ఞానం అనొచ్చు, ఇంకోటి అనొచ్చు. సమంత గారి జీవితం ఉన్నంత వరకు బాగుండాలని మనం కోరుకుందాం. ఆవిడకి కూడా ఆరోగ్య సమస్యలు అయితే ఆవిడ జాతక ప్రకారంగా అయితే కనబడుతున్నాయి. వారి జాతక ప్రకారం కూడా అతనికి ఓర్పు, ఓపిక ఎక్కువగా ఉన్నాయి. సమంత గారికి కొంచెం నాగరికత బాగుంటుంది, ఆవిడ మనసు మంచిది. ఎందుకంటే ఆవిడ చాలా మందికి హెల్ప్ చేస్తారని కూడా మనం చాలా మంది చూస్తున్నాము. చాలా మంది అనాథల పిల్లలకు కావచ్చు, వృద్ధులకు కావచ్చు, చాలా హెల్ప్ చేసే నేచర్ అని కూడా మనం తెలుసుకుంటా ఉన్నాము. అలాంటి మంచి మనసున్న వారికి మంచి జరగాలని కోరుకుందాం. ఇలాంటి వాళ్ళందరినీ కూడా దగ్గర చేర్చకూడదు. అలాంటి వాళ్ళకి డబ్బులు కూడా ఇవ్వకూడదు. గురువులు లాంటి వాళ్ళకి వారు చేసుకుంటే మంచి విషయం, మంచి తరుణం, మంచి సమయం. కాబట్టి మంచి పని చేయడానికి ఒకటి గుర్తుపెట్టుకోండి, అమావాస్య కొన్ని రాష్ట్రాల్లో చెడు, కొన్ని రాష్ట్రాల్లో మంచి. అక్కడుండేది అమావాస్య, ఇక్కడ ఉండేది అమావాస్య. అంటే మనము మంచి పని చేయాలనే సంకల్పం ఉండాలి తప్పితే అక్కడ మనకి ఏమవుతుంది, ఏ తిథి, వారం ఏంది, నక్షత్రం ఏంది కాదు. దేవుడు మనకి ఊపిరి తీసుకునేంత వరకు కాదు, ఊపిరి ఆగిపోయిన అనంతరం కూడా దేవుడు ఉంటాడని నమ్ముతాం. కాబట్టి దేవుని సాక్షిగా చేసేటువంటి ప్రతి కార్యము కూడా అది మంచిదే అవుతుంది. మంచి రోజు అవునా, తిథి అవునా. ఒకడు చెప్తాడు దరిద్రుడు, ఆడేం చెప్తా అంటే రాహుకాలంలో పెళ్ళయింది మంచిది కాదని చెప్పి, ఈ ముండా కూడా చూశాడా, ఈ ముండా కూడా చూశాడా, ఈడు ఎప్పుడు పుట్టాడు వీడికి తెలియదు, ఈడేం చేస్తున్నాడు వీడికి తెలియదు, మళ్ళీ ఈడు గురువు. ఇలాంటి వాళ్ళందరూ ఉన్నంత వరకు మన జీవితం కొనసాగుతూనే ఉంటుంది, అడ్డం పడుతూనే ఉంటారు. మంచి అనేది నువ్వు రాహుకాలం చూసుకుని అన్నం తింటావా కడుపులో ఆకలి అవుతున్నప్పుడు? నీకు బాగానప్పుడు రాహుకాలం చూసుకుని టాబ్లెట్ వేసుకుంటావా? నీకు ఏదైనా యాక్సిడెంట్ అయింది రాహుకాలం చూసుకుని నాకు ఆపరేషన్ చేయండి అంటావా? మరి అప్పుడు ఎందుకు చెప్పరు వీళ్ళు? మరి గురువులే కదా, అప్పుడు ఎందుకు చెప్పరు వీళ్ళు? ఎవరిని ట్రోల్ చేయడానికి వీళ్ళందరూ? వీళ్ళందరికీ మాత్రం ఖచ్చితంగా చెప్తున్నా ఈ సందర్భంగా, వీళ్ళందరికీ డెబిట్ పెట్టేసి ఖచ్చితంగా ఎక్కడికి కావాలన్నా అక్కడ తీసుకుపోతాను నేనైతే. ఇంకోసారి ఇలాంటి ట్రోల్ చూసారంటే మాత్రం. అయితే ముఖ్యంగా సమంత గారి పెళ్లిది మంచి ముహూర్తమే ఉంది, మంచి సమయమే ఉంది, మంచి తరుణమే ఉంది. ఇక వారి జీవితంలో ఎలా కొనసాగాలనేది వారి మనసుకి వదిలేస్తున్నాం. మనస్ఫూర్తిగా ఆహ్వానించి మనస్ఫూర్తిగా ఆశీర్వదిద్దాం వారి జీవితంలో. కాబట్టి ఈ యొక్క అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం చివరిగా ఏంటంటే కనుక, భూత శుద్ధ వివాహం అనేది ప్రాసిద్ధి చెందినటువంటి కాలంలో నుంచి ఉన్నది. ఇది ప్రతి ఒక్కరు చేసుకోవడం వలన వారికి ఉన్నటువంటి ఆరోగ్య సమస్య, ఆర్థిక సమస్య, ఆరోగ్య సమస్య, ఆర్థిక సమస్య కాకుండా గ్రహాల యొక్క స్థితిగతులు కూడా వారికి నిలబడతాయి. అన్ని రకాల దోషాలు కూడా పటాపంచలు అవుతాయి. ఎవరైనా సరే ఈ వివాహం చేసుకోవచ్చు, ఆహ్వానించవచ్చు. జై శ్రీమన్నారాయణ.
సో జీవితంలో ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా కూడా జీవితం కొనసాగుతూ ముందుకు వెళ్ళిపోవాలి. జీవితం ప్రతి ఒక్కరికి కూడా సెకండ్ ఛాన్స్ ఇస్తుంది. హోప్ఫుల్లీ సమంత గారికి కూడా రానున్న రోజులు అన్నీ కూడా బాగుండాలి. మళ్ళీ తను సినిమాల్లో కంబ్యాక్ ఇవ్వాలి, అద్భుతంగా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుందాం. Thank you so much.